మత్తయి సువార్త 15వ అధ్యాయం 21వ వచనం నుండి 26వ వచనం వరకున్న భాగాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. ఆ వాక్యాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించు, నా కుమార్తె దయ్యము పట్టి బహుబాధపడుచున్నదని కేకలు వేశాను. అందుకైన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదని. అయినను ఆమె వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగాను. అందుకైన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలు తినును కదా అనెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పాను. ఈ పూటకు మీ ఎదుట ఉంచమని పరిశుద్ధాత్ముడు నాకు ఇచ్చిన లేఖన భాగం, చదివిన లేఖన భాగం.
ఈ లేఖన భాగంలో తూరు సీదోనుల ప్రాంతానికి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనపడుతున్నారు. ఆయన సహాయం పొందటానికి వచ్చిన, ఆయన సహాయం పొందటానికి ప్రభు యొద్దకు వచ్చిన కనాను స్త్రీ కనపడుతుంది. ఆమెను పంపివేయమని ప్రయత్నం చేస్తున్న శిష్యులు కనపడుతున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరమును దాల్చుకొని భూమి మీద జీవించిన రోజుల్లో ఆయన గలిలయ సముద్ర తీర ప్రాంతంలో బోధ చేస్తూ ఉన్నారు. సడన్లీ అనుకోకుండా ఆయన తూరు సీదోనుల ప్రాంతానికి ప్రయాణమై వెళ్ళారు. ప్రభు ఉన్న గలిలయకు తూరు సీదోనుల ప్రాంతానికి సుమారు 80 కిలోమీటర్స్ దూరం, 80 కిలోమీటర్స్. ఎక్కడో తిబెరియ సముద్ర తీర ప్రాంతంలో, గలిలయ ప్రాంతంలో ఉన్న ప్రభు సడన్లీ అనుకోకుండా తూరు సీదోనుల ప్రాంతానికి వెళ్ళారు. అంటే ప్రభు ఉన్న ప్రాంతానికి, ఆయన వెళ్ళిన ప్రాంతానికి సుమారు 80 కిలోమీటర్ల దూరం. ఆ రోజుల్లో వాహనాలు ఏమి లేవు కదండి, కాలినడకనే వెళ్ళుంటారు ప్రభు. ఎన్ని దినాలు ప్రయాణం చేశారో, ఎన్ని గంటలు ప్రయాణం చేశారో. తూరు సీదోనుల ప్రాంతానికి వెళ్ళారు. మీరు గమనించవలసిన విషయం ఏంటో తెలిసిన, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్న రోజుల్లో ఒకే ఒకసారి తూరు సీదోనుల ప్రాంతానికి వెళ్ళారు. మరెన్నడూ ఆయన ఆ ప్రాంతానికి వెళ్ళనే. అదే ఫస్ట్ టైం, అదే ఆఖరిసారి, అదే లాస్ట్ టైం. మరొకసారి వెళ్ళలేదు.
సుమారు తానున్న ప్రాంతం నుండి 80 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి ఎట్టకేలకు తూరు సీదోను ప్రాంతానికి వెళ్ళారు ప్రభు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఒక ఇంటిలోనికి వెళ్ళి మరుగుగా ఉండాలని ప్రయత్నం చేశారు. సరే, అక్కడ జరిగిన సంభవం ఏంటంటే, ఆయన తూరు సీదోను ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతాల నుండి, ఏ ప్రాంతాల నుండి? తూరు సీదోనుల ప్రాంతాల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నన్ను కరుణించు, నా కుమార్తె దయ్యము పట్టి అపవిత్రాత్మ చేత పీడించబడుతూ బంధకాల్లో ఉంది, సావటానికి సిద్ధంగా ఉంది, దయచేసి కనికరించు అని ఆయనను వేడుకుంటుంది, ప్రతిమాలుకుంది. కానీ ప్రభు మౌనంగా ఉన్నారు. ఆమెతో ఏం మాట్లాడతలేదు, ఏం సమాధానం ఇవ్వలేదు, ఒక్క మాటైనా పలకలేదు. ఆమె అంత గోల పెడుతుంటే, దావీదు కుమారుడా నన్ను కరుణించు, నా కుమార్తె అపవిత్రాత్మ చేత పీడించబడి సావటానికి సిద్ధంగా ఉంది, నన్ను కరుణించయ్యా, నన్ను కరుణించు అని కేకలు వేస్తుంటే ప్రభువు ఒక్క మాటైనా పలకలేదు, ఒక్క మాటైనా పలకలేదు. ఈలోపు ప్రభు శిష్యులు వచ్చారు. వారంటారు, ప్రభు ఈమెను మనల్ని వెంబడిస్తూ కేకలు వేస్తుందయ్యా, ఏమని పంపవేయండి అని శిష్యులు అంటున్నారు. శిష్యులు అంటున్నారు, ఈమెను పంపివేయండి అని శిష్యులు అంటున్నారు. ఆమె కేకలు వేస్తుంది ఆయన. అప్పుడు ప్రభు అంటున్నాడు, నేను నీ కొరకు పంపబడలేదు, నీలాంటి వారి కొరకు నేను పంపబడలేదు అన్నాడు. అరే, గుండెలు ఇరుక్కుపోతున్నాయి. ప్రభువా కరుణించమని కేకలు వేస్తుంటే ఆయన ఒక్క మాటైనా పలకలేదు. ఆయన శిష్యులేమో అడ్డగిస్తున్నారు. ఆఖరికి ప్రభు అంటున్నాడు, నేను నీలాంటి వారి కొరకు పంపబడలేదు అన్నాడు. అయినా అయినను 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 ఆ మాట మీరు తెలుగు తీసుకోండి. ఎన్ని అభ్యంతరాలు, ఇంత భయంకరమైన పరిస్థితులు, అవరోధాలు, ఆటంకాలుగా నిలిచినను అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని, ప్రభువా సహాయం చేయి, ప్రభువా సహాయము చేయమని వేడుకుంటుంది. మరలా ప్రభు అంటున్నాడు, పిల్లల రొట్టె తీసుకొని, హలో చెప్పమ్మా, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయటం యుక్తమా? నా పిల్లలకు మాత్రమే పెట్టగలిగిన రొట్టె నా యొద్ద ఉంది, నా పిల్లల అవసరతలు తీర్చగలిగిన రొట్టె నా యొద్ద ఉంది. మరి దాన్ని కుక్క పిల్లలకు వేయటం యుక్తమా అంటే అర్థం ఏంటి? నశించిన దేవుని జనాంగాన్ని యొక్క అవసరత తీర్చడానికి మాత్రమే, ఆ అవసరం తీర్చడానికి నా యొద్ద ఆహారం ఉంది, రొట్టెలు ఉన్నాయి, దాన్ని కుక్క పిల్లలకు వేయటం యుక్తమా అంటే నీలాంటి వారికి దాన్ని ఇవ్వచ్చా అన్నట్టు అడిగితే ఏమంటుంది, నిజమే ప్రభువా, పిల్లల రొట్టె కుక్క పిల్లలకు వేయుట యుక్తం కాదు, నాలాంటి వారికి వేయుట యుక్తం కాదు. అయినా కుక్క పిల్లలు కూడా యజమానుని పిల్లలు భోజనపు బల్ల మీద కూర్చొని భుజిస్తూ ఉండగా వారి చేతుల నుండి కింద పడిన, బల్ల కింద పడిన రొట్టె ముక్కలు తింటే కదయ్యా. నీ పిల్లలు నీ బల్ల మీద కూర్చొని భోజనం చేస్తుంటే, రొట్టె తింటుంటే ఆ బల్ల మీద నుండి కింద పడే రొట్టె ముక్క కుక్క తింటుంది కదయ్యా. నిజమే, నీవన్నట్టు కుక్క పిల్లనే నేను. బల్ల కింద పడే ఒక రొట్టె ముక్క కొరకు ఎదురు చూస్తున్నాను.
మీ సహాయం నాకు అవసరం, మీ అవసరం నాకుంది. మీరొక్కరు మాత్రమే దాన్ని చేయగలరు. ఒక్క రొట్టె ముక్క, పిల్లలు తినే రొట్టె వద్దు కానీ రొట్టె ముక్క, బల్ల మీద నుండి పడే రొట్టె ముక్క దయచేయి అని బ్రతిమలాడుకుంటుంది. అప్పుడు ప్రభు అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, అమ్మా నీ విశ్వాసం గొప్పదే. ఇశ్రాయేలీలలోనైనా నువ్వు ఎంతటి విశ్వాసం ఉన్నట్టు నేను కనుగొనలేదు. నీవు కోరినట్టే నీకు అవునుగాక, నీవు కోరినట్టే నీకు అవునుగాక, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఒక్క మాట చెప్పాడు. ప్రభు అక్కడుండగానే ఆమె కుమార్తెను వెంటాడిన దురాత్మ, అపవిత్రాత్మ ఆమెను విడిచిపెట్టిపోయింది. ఆ బిడ్డ సావుగోతు నుండి విడిపించబడింది. ఈ కనాను స్త్రీకి ఉన్న ఇలాంటి విశ్వాసం నీకుంటే, ఈ కనాను స్త్రీకున్న ఇలాంటి విశ్వాసం నీకుంటే, నీతో నా తండ్రి వాగ్దానం చేస్తున్నాడు, నీవు కోరినట్టే నీకు అవునుగాక, నీవు కోరినట్టే నీకు అవునుగాక.